దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు సమాధానం కలుగునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 52వ అధ్యాయంలో 8వ వచనంలో దావీదు భక్తుడి విధంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమని అంటే 8వ వచనం, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. అందుకే నేను ఈ చెట్టు దగ్గర నుంచున్నాను. ఈ చెట్టు చూడండి ఎంత పచ్చగా, ఎంత గ్రీన్ గా, ఎల్లో కలర్, ఎంత కలర్ఫుల్ గా ఉంది, బయట ఎంత అందంగా ఉంది. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నారు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నారు. నిత్యం ఎందుకు అంత పచ్చగా ఉన్నారు అంటే దేవుని కృపయందే నమ్మిక ఉంచాను. దేవునికి స్తోత్రం. ఈ మాటలో మనం నేర్చుకోవాల్సిన ఏంటంటే దేవుని కృపయందే నమ్మిక ఉంచాను. కానీ ఆ పైన 6వ వచనంలో మనం చూస్తే ఏమంటారంటే, ఇదిగో దేవునిని దుర్గముగా చేసుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచారు అన్నారు. రెండు మాటలకి తేడా చూడాలి. ఒకరేమో దేవుని యందు నమ్మిక ఉంచారు, రెండవ వారేమో ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచారు. ఏఆర్ స్టీవెన్సన్ గారు కూడా ఒక పాట రాశారు, నిన్ను నమ్మినచో సిగ్గుపడనియ్యవు, ధనం నమ్ముకొని ఇలాగైపోయాను అనే పాట కూడా చక్కని పాట ఉంది. కాబట్టి ఈ రెండింటిని మనం గుర్తుపెట్టుకోవాలి. ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచిన వారు ఎలాగున్నారంటే, చేటును బలపరుచుకుని వాడు వీడే అని చెప్పుకుని నవ్వుకునే విధంగా ఉన్నారంట వాళ్ళంతా. కానీ దేవుని నమ్ముకున్న దావీదు భక్తులు అంటున్నారు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఎండిపోయిన చెట్టులాగా లేను, వాడిపోయిన చెట్టులాగా నేను లేను, పచ్చని ఒలీవ చెట్టు అన్నారు. పచ్చదనం దేనికి సాదృశ్యం అంటే మొదటి కీర్తనలో ఉంటుంది. ఏమనంటే, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారన్నారు. ఎప్పుడంటే దేవుని సన్నిధిలో వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ దేవుని దగ్గర ఉన్నప్పుడు చెట్టుకు కావలసిన నీరు ఇస్తూ ఉన్నప్పుడు ఎలా పచ్చగా ఉందో మనకు కావాల్సినవి కూడా దేవుడు ఇస్తూ ఉంటారు, అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి ఆ పచ్చని చెట్టులాగా, ఒలీవ చెట్టు అంటే ప్రార్థనా జీవితం కలిగిన వాళ్ళలాగా. ఎక్కడున్నాడు పచ్చని చెట్టు అంటే రోడ్ల మీద పిచ్చి మొక్కలు కూడా చాలా పచ్చగా ఉంటాయి. వర్షాకాలం వచ్చేసింది అనుకోండి, చెట్లన్నీ చాలా గ్రీనిష్ గా ఉంటాయి. రోడ్డు మీద కాదు, త్రోవ ప్రక్కన కాదు, ముళ్ళ చెట్టు వల్లే కాదు, దేవుని మందిరములో. దేవునికి స్తోత్రం. ఆ విధంగా దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని మార్గంలో ఉండాలి, దేవుని కృపయందు నమ్మిక ఉంచాలి. అప్పుడు నీవు నేను చెప్పేది ఏంటంటే, నేనైతే వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. ఆ విధముగా నీ జీవితమును కూడా దేవుడు సమృద్ధి అయిన జీవితం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.